కుమారు ఆగలేనన్నట్టు మరో పేజీ తిప్పాడు. అది ఖాళీగా ఉంది. మరో పేజీ తిప్పాడు. అది కూడా ఖాళీగానే ఉంది. అలా ఎన్ని పేజీలను తిప్పినా ఇంకేమీ రాసిలేదు. అప్పుడే వంటింట్లో నుంచి బెడ్రూంలోకి వచ్చింది సురేఖ. కుమార్ చేతిలోని కనిపించిన డైరీ చూసి షాక్ తిన్నది. చటుక్కున వెళ్లి అతని చేతిలోని డైరీ లాక్కుంది. భయంగా కుమార్ వంక చూసింది. కుమారు ఎటో చూస్తున్నాడు. అతని మొహంలోని ఫీలింగ్స్ ని గమనించగానే అర్థమైపోయింది సురేఖకి తన డైరీ అతను చదివాడని. ఒక్కసారిగా ఆమె శరీరం సన్నగా వణికింది. గుండెలు వేగంగా కొట్టుకోవటం ప్రారంభించాయి. 5 నిమిషాలు వాళ్ళిద్దరి మధ్య మాటలు లేవు. తర్వాత కుమారు మెల్లగా లేచి సురేఖ దగ్గరకు వచ్చి ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ తర్వాత ఏమైంది అన్నాడు. కంగారు పడిపోయిన సురేఖ అతనికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. మొహంలోని కంగారును కప్పిపుచ్చుకొని ఏమీ జరగనట్టుగా మొహంలోకి చిరునవ్వును తెచ్చిపెట్టుకుని తర్వాత ఏ తర్వాత అంది నవ్వుతూ. కుమారు సీరియస్ గా ఆమె వైపు చూశాడు. సురేఖకి మరింత కంగారు పుట్టింది అతని చూపులకి. చెప్పు, తర్వాత ఏం జరిగింది అన్నాడు. ఆమె మాట్లాడలేదు. తలదించుకొని నేల చూపులు చూస్తూ ఉంది. హఠాత్తుగా కుమారు ఆమెను రెండు చేతులతో ఎత్తుకుని బెడ్డుపైకి తోశాడు. ఊహించని ఆ పరిణామానికి ఆమె తేరుకోకముందే కుమారు ఆమె పైకి చేరిపోయాడు. ఆమె అతనితో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుండగా చటుక్కున ఆమె పెదాలను తన పెదాలతో బంధించాడు. ఆ గాఢ చుంబనానికి ఉక్కిరి బిక్కిరి అయ్యింది. ఆమె పెనుగులాడుతున్నా పట్టించుకోకుండా అలానే తన పెదాలతో ఆమె పెదాలను గాఢంగా చుంబిస్తూనే ఉన్నాడు. అతన్ని తన పై నుండి తోయాలనుకుంది. కానీ ఆమె చేసిన ప్రయత్నం ఫలించలేదు. అతన్ని తోయటానికి ప్రయత్నిస్తున్న ఆమె రెండు చేతులను గట్టిగా బెడ్డుకి ఒత్తి పట్టుకున్నాడు. ఆమె పెదాలను విడిచి మెల్లగా ఆమె దగ్గరికి మొహాన్ని చేర్చాడు. అతని చర్యలకు క్రమంగా లొంగిపోవటం ప్రారంభించింది. అతను తన పెదాలతో ఆమె శరీరాన్ని తడిపేస్తుంటే వేడి నిట్టూర్పులు విడవటం ప్రారంభించింది. అతనికి లొంగిపోయింది. ఆమె ఒంటిపైన ఉన్న చీరను కసిగా లాగేశాడు. జాకెట్లో నుండి యువతలకు పొంగుకు వస్తున్న ఎద పొంగులను చూసి భరించలేకపోయాడు. వెంటనే ఆమె మీదకు చేరిపోయాడు కుమార్. వాళ్ళిద్దరూ లతలా పెనవేసుకుపోతూ ఒకరిని మించి ఒకరు పోటీపడి ముద్దుల వర్షం కురిపించుకున్నారు. వాళ్ళిద్దరి మధ్య గాలిగోడ చొరబడనంతగా అల్లుకుపోయారు. వారి మొహాల్లో చెమట బిందువులు ప్రత్యక్షమై తళుక్కున మెరుస్తున్నాయి. కుమారు ఆమె మీద నుండి కిందకు జారి తన పెదాలతో ఆమె శరీరాన్ని చుంబించటం ప్రారంభించాడు. చిన్నగా మూలుగుతుంది. ఆమె కళ్ళు మైకంతో మూసుకుపోతున్నాయి. ఆమె రెండు చేతులు తమకంగా అతని వీపుని గట్టిగా హత్తుకున్నాయి. వాళ్ళ శరీరాలు చెమటతో తడిసిపోతున్నా తమ పట్టు మాత్రం వీడలేదు కుమార్. ఆమెను ఎంత గట్టిగా పెనవేసుకున్నా, ఆమెతో ఎంత ఆనందాన్ని పంచుకున్నా ఇంకా ఏదో మిగిలి ఉందనే భావనతో, దాన్ని అందుకోవాలనే ఆరాటంతో అతను ఆమె పైన పాములా నాట్యం చేస్తూనే ఉన్నాడు. ఆమె కూడా అదే మైకంలో తీయని బాధను కొనపంటితో పెదవుల మధ్య నొక్కిపట్టి అతనికి సహకరిస్తుంది. ఈ లోకాన్ని విడిచి వాళ్ళిద్దరూ మరో లోకంలో విహరించిన తర్వాత ఇద్దరూ అలసటగా బోర్లా పడుకొని ఉండిపోయారు. వాళ్ళిద్దరూ ఇంకా భారంగా ఊపిరి పీలుస్తూనే ఉన్నారు. సురేఖ సంతృప్తిగా కళ్ళు మూసుకుంది. అతని ఛాతిపైన చేతులు వేసి చిన్నగా రాస్తూ ఆమె మెల్లగా కళ్ళు తెరిచి కుమార్ వంక చూసింది. అతను కూడా తృప్తిగా ఉన్నట్టు అతని మొహాన్ని చూడగానే అర్థమైంది. ఏమిటి శ్రీవారు, ఉన్నట్టుండి ఒకేసారి తుఫానులా విరుచుకుపడ్డారు అంది మురిపంగా. కుమారు ఆమె వైపు చూశాడు. అదంతా నువ్వు రాసుకున్న ఆ డైరీ మహిమ అన్నట్టు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పనే లేదు అన్నాడు కుమార్ ఆమె వైపు కొంటిగా చూస్తూ. ఏమిటా ప్రశ్న? అమాయకంగా అడిగింది. ఏమిటా, ఆ డైరీలో కథనంతా రాసి క్లైమాక్స్ మాత్రం వదిలేశావు. ఆ క్లైమాక్స్ లో ఏమి జరిగిందో అర్థం కాక తెగ టెన్షన్ పడిపోతున్నాను అన్నాడు. క్లైమాక్సా? క్లైమాక్స్ ఏమిటి? అతన్ని ఉడికిస్తున్నట్టు తనకేమీ తెలియని దానిలా అమాయకంగా ముఖం పెట్టి అంది. కుమారు ఆమె పైన చెయ్యి వేసి ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, అదే నీ ప్రియుడితో కలవటానికి సిద్ధపడ్డావు కదా, ఆ తర్వాత ఏం జరిగింది అన్నాడు. సురేఖ అతన్ని చిరుకోపంగా చూసి, ఆ విషయం చెబితే మీ గుండె ఆగిపోతుంది అంది కుంటెగా. పర్వాలేదు, నిన్ను పెళ్లి చేసుకున్నాక నా గుండె రాయిలా మారిపోయింది. అది ఇప్పట్లో ఏమీ ఆగిపోదు గాని తర్వాత ఏమైందో చెప్పు అన్నాడు. ఛీ, సిగ్గు లేకపోతే సరి. అయినా నా డైరీ ఎందుకు తెరిచారు? ఒకరి డైరీ చదవకూడదని తెలియదా అంది. నేరమని తెలుసు, కానీ నా భార్య డైరీ చదివే హక్కు నాకు లేదా ఏమిటి? అయినా నువ్వు వంటకాల గురించి ముగ్గుల గురించి రాసుకుంటావు అనుకుంటే ఏకంగా నీ ప్రియుడి గురించి రాసుకున్నావని నాకేం తెలుసు? ఛీ, సిగ్గులేకపోతే సరి అంది. ఆ సిగ్గుని ఎప్పుడో వదిలేశాను. అంటే ఇప్పుడు ఆ క్లైమాక్స్ గురించి చెప్పక తప్పదంటావు అంది. అంతే అన్నాడు. సురేఖ మెల్లగా అతని పైకి చేరిపోయి అతని మొహంలోకి సూటిగా చూస్తూ, ఆ తర్వాత ఏం జరిగిందంటే అంటూ చటుక్కున అతని పెద్దాలను తన పెద్దాలతో అందుకుంది. మనసులో ఎంతో ఆనందం నిండిన రాజ్ కుమార్ ఆమెను అలాగే అల్లుకుపోయాడు.